హాయ్ అండి, టమోటాలు కానీ వేరుశనగ పప్పు లేకుండా మంచి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. అదే అల్లం చట్నీ. దానికోసం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం తీసుకుని ఈ విధంగా తొక్కంతా తీసుకుని ఒక పొడిబట్ట మీద బాగా రబ్ చేసుకొని తేమ ఏం లేకుండా తుడుచుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది టీ గ్లాస్ అవుతుంది. తర్వాత రెండు టీ గ్లాసుల బెల్లము, ఒక పెద్ద సైజు ఐదు ఆరు వెల్లుల్లి, కొంచెం కారానికి సరిపడా మిర్చి అనమాట. నేనైతే ఒక గుప్పుడు ఎండుమిర్చి, దానిపైన ఇంకొక టెన్ వేసుకున్నాను. తర్వాత ఒక గుప్పుడు చింతపండుని ఈ విధంగా వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. దాంట్లో ఉన్న గింజలు మొత్తం తీసేసుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని ఈ విధంగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక గంట సేపు ఎండుమిరపకాయలని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అల్లాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిలన్నిటిని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి వెల్లుల్లిపాయలు వేసుకుని. తర్వాత అది గ్రైండ్ అయిన తర్వాత రెండు గ్లాసుల బెల్లము, ఒక హాఫ్ గ్లాసు సాల్ట్, చింతపండు వాటర్తో సహా కొంచెం కొంచెంగా వేసుకుని మెత్తటిగా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి చట్నీ ఈ విధంగా. ఇప్పుడు పప్పు కోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుంటే మన అల్లం చట్నీ రెడీ. నచ్చితే please do subscribe, like, share and comment.